రాష్ట్రంలో ప్రభుత్వ సివిల్ కాంట్రాక్టు పనులు చేసిన తమకు గత 3 సంవత్సరాల నుంచి రావాల్సిన బిల్లులు రావడం లేదని సివిల్ కాంట్రాక్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. సివిల్ కాంట్రాక్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం karimnagar ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుందని అనుకున్నాం, కానీ మాకు ఇవ్వకుండా పక్క రాష్ట్రం కాంట్రాక్టర్లకు గత కేసీఆర్ ప్రభుత్వం వేల కోట్లు బిల్లులు చెల్లించింది. రాష్ట్రంలో ప్రభుత్వ సివిల్ కాంట్రాక్టు పనులు చేసిన తమకు గత 3 సంవత్సరాల నుంచి తమకు రావాల్సిన బిల్లులు రావడం లేదు. మాకు రావాల్సిన 100 కోట్ల పెండింగ్లో ఉన్నాయి. 3 సంవత్సరాల నుంచి అధికారుల చుట్టూ, మంత్రుల చుట్టూ తిరుగుతూ తమ సమస్య విన్నవించుకున్నా పరిష్కారం కాలేదు. కాంట్రాక్టర్లు తమ వద్ద పనిచేసే లేబర్స్ కూలీలు ఇచ్చే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక తమ కుటుంబ సభ్యుల బంగారం తాకట్టు పెట్టి పనులు చేశామన్నారు. రానున్న రోజుల్లో తమకు బిల్లులు రాని ఎడల పనులు బంద్ చేస్తామని అన్నారు. హైదరాబాద్లో ఆందోళన చేస్తామని చెప్పారు. ఈ మీడియా సమావేశంలో సివిల్ కాంట్రాక్టర్లు దర్శనాల శంకరయ్య, బోయిన్పల్లి బాలకిషన్ రావు, చిందం శ్రీనివాస్, దుగ్గు మహేందర్, రాకేష్, కొప్పుల అజయ్ కుమార్, రామచంద్రం, రాజేశ్వర్లతో పాటు కాంట్రాక్టర్లు పాల్గొన్నారు.
ఇవాళ ఒక్క రూపాయి పేమెంట్, ఒకవేళ జనరల్ ఫండ్ కానీ ఇతర ఇతర స్కీమ్స్ ఫండ్స్ కానీ పనులు చేసి ఒక్క రూపాయి పేమెంట్ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కానీ అప్పుడు తెలంగాణ ప్రభుత్వం కానీ ఇవ్వలేదు. ఒకవేళ స్కీమ్ ఉన్న పనులు చేసినా ఆ స్కీమ్ ఉన్న పనులు చెక్కులు మాకు ఇచ్చినా కూడా సంవత్సరాల తరబడి 6 నెలలు, సంవత్సరం, 2 సంవత్సరాలు ఇప్పటి వరకు క్లియర్ అవ్వడం లేదు. ఇక్కడ పిఓ చెక్ ఇస్తారు మనకు, ఈ కుబేరలో అక్కడ హైదరాబాద్లో పాస్ కావాలి, ఇక్కడ డిటిఓలో పాస్ అయినాక అక్కడ హైదరాబాద్ ఈ కుబేర ఫైనాన్స్లో పాస్ కావాలి. ఇక్కడ నుంచి మేము డిటిఓకు పాస్ పోయిపోయినాక డిటిఓ నుంచి ఈ కుబేరకు హైదరాబాద్ ఫైనాన్స్లో పాస్ అవ్వడానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఆ మధ్యవర్తి ఎవరో తెలియదు, అసలు ఎవరో తెలియదు, మమ్మల్ని ఇబ్బంది చేస్తుండు. ఆ ఇబ్బంది చేసుకుంటూ కూడా మా చెక్కులు పాస్ అవుతారు.
ఈ ప్రభుత్వం వస్తున్న మాకు ఆశ పేమెంట్లు కనీసం కొన్ని చిన్న చిన్న పేమెంట్లు 10 లక్షల రూపాయల పేమెంటు, 5 లక్షల రూపాయల పేమెంటు మినిమం మన karimnagar జిల్లాలో ఒక 100 కోట్ల రూపాయల పేమెంట్లు ఉన్నాయి. ఓన్లీ చిన్న చిన్న వర్క్స్ 10 లక్షలు, 5 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు. ఈ పేమెంట్లు కూడా ఇచ్చే పరిస్థితి గవర్నమెంట్లో లేనప్పుడు 3 సంవత్సరాల నుంచి రిప్రజెంటేషన్ ప్రతి అధికారికి, ప్రతి వచ్చిన ఎవరు వచ్చినా కానీ అధికారులే కానీ మినిస్టర్లే కానీ ఎవరికి వచ్చినా ప్రతి ఒక్కరు రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటూ పోతున్నాం. కానీ ఏ అధికారి కానీ ఏ రిప్రజెంట్ పేమెంట్ ఇస్తూ ఉంటారు కానీ పేమెంట్ ఇవ్వడం లేదు. మేమందరం కలిసి ఒకటే ఒకటి నిర్ణయానికి వచ్చినాం, ఇక నుంచి మేము పనులు చేసే పరిస్థితి లేదు.
మీ ద్వారా మా సాధక బాధలు మేము విన్నవించుకుంటున్నాం. అయితే మాకు గత కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మాకు 2 ఏళ్ళు 3 ఏళ్ళ నుంచి చాలా ఇబ్బందులు, ఒక్క బిల్లు పాస్ కాలేదు, ఏదో పైరవులు అన్నారు మధ్య రకంలో, అట్లా పైసలు పెట్టుకొని అట్లా నష్టపోయినాం. కాబట్టి ఇప్పుడు కూడా నేను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, కానీ మా ప్రభుత్వం వస్తే కూడా కాంట్రాక్టర్ న్యాయం జరుగుతలేదు. కానీ గతంలో కొత్త ప్రభుత్వం వచ్చినాక ఫైనాన్స్ మినిస్టర్ గారిని కలిసినాం. కలిస్తే మీ బాధలు మీ బిల్లులు ఇప్పిస్తా ఉన్నారు, కానీ ఇంతవరకు రాలేదు. కాబట్టి ఇప్పుడు కూడా దయచేసి స్టేట్ కాంట్రాక్టర్లు, ఆల్ డిపార్ట్మెంట్ కాంట్రాక్టర్ల మీద దయ చూపి మా సాధక బాధలు అర్థం చేసుకొని, ఎందుకంటే మేము ఘోరంగా మా తర్వాత లేబర్ ఉన్నారు, లేబర్కి ఇంకున్నారు, కాబట్టి మేము పైసలు ఇచ్చే పరిస్థితి లేదు, వాళ్ళు బతుకుదేరు పరిస్థితి లేదు, కాబట్టి మేము రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది.